ఇక దేశ రాజధాని ఢిల్లీ సహా దేశవ్యాప్తంగా పలు ప్రాంతాల్లో వాయు కాలుష్యం తీవ్రంగా ఉన్న వేళ ఎయిర్ ప్యూరిఫై 18% GST కొనసాగించడంపై delhi high court ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇలాంటి విపత్కర పరిస్థితుల్లోనూ ఎయిర్ ప్యూరిఫైయర్ల జీఎస్టీని తగ్గించే అంశాన్ని ఎందుకు పరిశీలించడం లేదని కేంద్రాన్ని ప్రశ్నించింది. దీనిపై వివరణ ఇవ్వాలని న్యాయస్థానం ఆదేశించింది. ఎయిర్ ప్యూరిఫైయర్లను వైద్య పరికరంగా పరిగణించి వాటికి 5% జీఎస్టీ స్లాబ్లోకి తీసుకువచ్చేలా ఆదేశాలు ఇవ్వాలంటూ ఢిల్లీ హైకోర్టులో ప్రజా ప్రయోజనం వాద్యం దాఖలైంది. దీనిపై విచారణ జరిపిన డివిజన్ బెంచ్ కేంద్రం తీరుపై అసహనం వ్యక్తం చేసింది. మనం రోజుకి 21,000 సార్లు శ్వాస తీసుకుంటాం. అలాంటప్పుడు గాలి కాలుష్యం వల్ల ఎంత నష్టం జరుగుతుందో ఓసారి లెక్కించండి ధర్మాసనం వ్యాఖ్యానించింది. ఈ పిటిషన్పై స్పందించేందుకు సమయం ఇవ్వాలంటూ ప్రభుత్వం చేసిన అభ్యర్థనపై ధర్మాసనం ఆగ్రహం వ్యక్తం చేసింది. వాయు కాలుష్యం వల్ల వేలాది మంది చనిపోతున్నారు. ప్రతి పౌరుడికి స్వచ్ఛమైన గాలి అవసరం. అది అందించలేనప్పుడు కనీసం ఎయిర్ ప్యూరిఫైర్ అందుబాటు ధరల్లో ఉంచాలి కదా. ఇలాంటి ఎయిర్ ఎమర్జెన్సీలో జాతీయ భద్రతా చట్టం కింద తాత్కాలిక చర్యలు చేపట్టలేరా అని నిలదీసింది. ఎయిర్ ప్యూరిఫైయర్లపై తక్షణం మినహాయింపులు ఇవ్వలేరా అని ధర్మాసనం కేంద్రాన్ని ప్రశ్నించింది. ఈరోజే తమ స్పందన తెలియజేయాలని ప్రభుత్వం తరపు న్యాయవాదిని ఆదేశించింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YK TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.